Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే తొలి ఏకాదశి రోజు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. మీరు ప్రీవియస్గా నా షార్ట్ వీడియో చూస్తే మీకు ఐడియా ఉంటుంది. ఇదేంటి అంటే ముందు రోజు నైట్ మా అక్క పిల్లలు వచ్చారనమాట. వాళ్ళైతే గోరింటకు పెట్టుకోలేదు, అందుకే మళ్ళీ గోరింటకు కోసి మా వద్దుకైతే పెడుతున్నాను. అది నార్మల్గా పెట్టుకోవట్లేదు అని చెప్పి ఈ విధంగా హార్ట్ షేప్ అయితే పెట్టి పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టు పెట్టకపోతే వాళ్ళు అస్సలు ఉంచుకోరు. మా వద్దు అయితే ముందే ఇంకా అలా ఆ రోజు అయితే ఇంకా అలా పెట్టేసి ఇంక పడుకుని పోయాము. మార్నింగ్ నేను 7 ఆ టైంకి లేచాను. అప్పటికే మా అమ్మ ఇవన్నీ చేసేసారు. ఇది మీకు ఐడియా ఉందా? తాలికలు అని కొందరు అంటారు, మేమైతే ఆరిది అని అంటాము. మాకు పెళ్ళాక ఫస్ట్ పండుగ కాబట్టి ఖచ్చితంగా చాలా రకాలంటే మినిమం 5 రకాల వంటలు అయితే వండాలి. దానికోసం తాలికలు వండారు, పులిహోర ఇదైతే కంప్లీట్ అయిపోయింది నేను వెళ్ళొచ్చేసరికి. ఇంకొకటి పొంగడాలు వేస్తున్నారు అనమాట. పొంగడాలు, పాకుండ్లు, ఇంకా గారెలు ఇవన్నీ వండుతున్నారు. టోటల్గా 5 ఐటమ్స్ ఉండాలి. ఆ పైన ఇంకా మన ఇష్టం అండ్ ఓపిక. ఇక్కడైతే మాకు 6 7 ఉండారనమాట టోటల్గా. నేనైతే ఈలోపు అమ్మ వండుతున్నారు కదా అని చెప్పి దేవుడి దగ్గర అన్నీ కడిగేసి ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. మాకేంటి అంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఇంతకు ముందు అంటే బాగా ఒక 5-10 ఇయర్స్ బ్యాక్ బాగా ఫేమస్ ఉండేవి. చెక్క టైపు బొమ్మలు ఎక్కువ అమ్మేవారు అనమాట. ఇవి నేను ద్వారపూడిలో తీసుకున్నాను. అవన్నీ కూడా కడిగి వాటన్నిటికీ కూడా బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఎలా ఉండేవాళ్ళ ప్లేస్లో పెట్టేసి తమలపాకులు అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడు మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ పూజ గణపతికే చేయాలి కదా, సో అందుకే ఇక్కడ నేను పసుపుతో గణపతిని అయితే చేసేస్తున్నాను. పసుపు గణపతి మీరు చేసుకుంటారా ఎవ్రీ వీక్? మేమైతే దండం పెట్టుకున్నప్పుడల్లా పసుపు గణపతిని చేసి ఫస్ట్ గణపతికి పూజ చేసాకనే నార్మల్గా దండం పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ గణపతిని చేసేసాక కింద అంతా కూడా తమలపాకులు వేసేస్తున్నాను. ఎందుకు ఇన్ని తమలపాకులు పెడుతున్నాము అంటే మా ఇంటి దగ్గర చాలా తమలపాకులు పాదులు ఉంటాయి. సో అందుకే ఇక్కడ మేము ఎక్కువ తమలపాకులు యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా దీపాలలో నూనె అది వేసేసి రెడీ చేసేసా. ఇంకా పువ్వులు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా శారీ మార్చుకున్నాక అప్పుడు దండం పెట్టుకుందామని చెప్పి ఫస్ట్ అయితే ఇలా పువ్వులతో మొత్తం అంతా డెకరేట్ చేసేసా. ఎలా ఉందో కమెంట్ చేయండి. మా పూజ రూమ్ ఎవ్రీ వీక్ అంటే నేను ట్యూస్డే చేస్తాను, అమ్మ మండే చేస్తారు, మళ్ళీ థర్స్డే ఇద్దరం చేస్తాం, అమ్మ సాటర్డే చేస్తారనమాట. ఇలా ఎవ్రీ వీక్ ఇలానే మేము చేసుకుంటాం అనమాట. నేనైతే రెడీ అయిపోయా. శారీ ఇలా చాలా సింపుల్గా కట్టేసుకున్నా, ఎందుకు ఇంటి దగ్గరే ఉంటాం కదా అని చెప్పి ఇలా సింపుల్గానే రెడీ అయ్యాను. ఎలా అనిపించిందో నా లుక్ అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మ ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేసేసారు. ఇంకా అవన్నీ తెచ్చుకుని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇందాక మీకు కుడియాలు చూపించలేదు కదా, కుడియాలు కూడా 2 రకాలుగా చేశారు. నార్మల్ రౌండ్ కుడియాలు ఒకటి, పొడుగ్గా అందులో పూర్ణం పెట్టి చేశారనమాట. అలా టోటల్గా 5-6 రకాలు అయితే అయ్యాయి. అవన్నీ కూడా నేను దేవుడి దగ్గర పెట్టేసుకుని గణపతి దగ్గర ఏమో బెల్లం ముక్క కానీ లేదంటే అరటిపళ్ళు కానీ పెట్టచ్చు. నేను ఇక్కడ అరటిపళ్ళు పెట్టేసి మొత్తం అన్నీ సర్దేశా.
మా అక్క అయితే హెల్ప్ చేస్తుంది అనమాట, అవన్నీ తెచ్చి నాకు ఇస్తుంది. నేనైతే పెట్టేసుకుని దండం పెట్టేసుకుంటున్నాను. అండ్ మీరు ఆరదు తింటారా కామెంట్ చేసి చెప్పండి. అండ్ నిన్న నేను పెట్టిన వీడియోలో నాకు ఒకరు కామెంట్ చేశారు పేలాల పిండితో కూడా చేస్తారు అని చెప్పి. నాకు అది ఐడియా లేదు, మీకు ఎవరికైనా ఉందా అనేది కూడా నాకు చెప్పండి. నేనైతే ఇంక ఇక్కడ దీపారాధన చేసేసుకుంటున్నా. నాకైతే ఇలా దేవుడికి సంబంధించిన ఏం చేసినా చాలా మైండ్ అంతా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు టెంపుల్స్కి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇలా ఏమన్నా పూజలు అవి చేయడానికి కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అంటే మనం అక్కడ దీపారాధన చేస్తాం కదా, అది చేసినప్పుడు అయితే ఇంకా ఎక్కువ అదో రకమైన హ్యాపీనెస్ నాకు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. దీపాలు వెలిగించడం కూడా నాకు చాలా ఇష్టము. మీకు కూడా ఇలా అనిపిస్తుందా కామెంట్ చేసి చెప్పండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇవే మేము పెట్టిన నైవేద్యాలు అనమాట. చూసారు కదా, మా పూజ రూమ్ అయితే ఇలా ఉంటుంది. మా పూజ రూమ్ నచ్చిందా కమెంట్ చేసి చెప్పండి. ఇంటి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను గుడికైతే వెళ్ళిపోయాను. నేను అక్క ఇంకా వద్దు అయితే వెళ్ళామన్నమాట. దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, నియర్లీ 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళామన్నమాట. అంటే మా ఊరు పొలిమేర ఇటు సైడ్ దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, అటు సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. సో ఇంకా తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. నా శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇదైతే నేను నార్మల్గా బయట షాప్లోనే తీసుకున్న, 500 ఏమో కాస్ట్. జార్జెట్ మెటీరియల్ అనమాట, చాలా బాగుంది. సో ఇది మా ఊరికి అండ్ రామవరంకి మధ్యలో ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. మాకు పొలిమేరలో ఉండే టెంపుల్ కాబట్టి అస్తమానం ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటాము. మా వద్దు చూడని పూలు పెట్టమంటే దానికి అందట్లేదని కిందే పెట్టేస్తుంది. చిన్నప్పుడైతే చాలా బాగా దండం పెట్టుకునేది అమ్మతో పాటు, ఇప్పుడైతే ప్రతిదానికి సిగ్గుపడిపోతుంది. వీడియోస్లో అయితే కనిపించమంటే అస్సలు కనిపించట్లేదు. ఇంకా దండం పెట్టేసుకున్నాక కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టడం ఏంటంటే నేను కొంచెం టఫ్ టాస్క్ అనే చెప్తాను, ఎందుకంటే నేను లెఫ్ట్ హ్యాండ్ కదా, రైట్ హ్యాండ్తో కొట్టడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాను. మీలో ఎవరైనా అలా ఉన్నారా కామెంట్ చేయండి. లెఫ్ట్ హ్యాండర్స్కి మోస్ట్లీ అన్ని పనులు లెఫ్ట్ హ్యాండ్తో అలవాటు ఉండదు, ఓన్లీ రైటింగ్ ఒకటే ఉంటుంది. నాకేంటంటే మొత్తం అన్ని పనులు అంటే తిన్నాను తప్ప అన్ని పనులు నేను లెఫ్ట్ హ్యాండ్తోనే చేస్తాను. దేవుడి విషయంలో ఏ పనైనా కూడా మనం రైట్ హ్యాండ్తోనే చేయాలి కదా. సో అందుకే అక్కడ కొంచెం నేను ఇబ్బంది ఫేస్ చేస్తాను అనమాట. అందరూ 10 మినిట్స్లో చేసేది నేను ఒక 15-30 మినిట్స్ టైం తీసుకుని చేస్తూ ఉంటాను అనమాట. కొబ్బరికాయ కొట్టడం కూడా నేను గుడికి వెళ్ళడం స్టార్ట్ చేసి, అంటే ఒక నేను నా 10th నుంచి గుడికి వెళ్ళడం స్టార్ట్ చేశాను, ట్యూస్డే చేయడం అనమాట. అప్పటి నుంచి నాకు కొంచెం కొంచెంగా అలా అలవాటు అవుతూ వచ్చింది. సో ఇంకా మేమైతే ఇలా దండం పెట్టేసుకున్నాము. ఫస్ట్ నేను పెట్టేసుకున్నాక మా వద్దు కూడా పెట్టేసుకుంది. దానికి గంట కొట్టడం అంటే ఎంత ఇష్టమో, ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ గంట కొట్టమని అడుగుతుంది. మ్యాక్సిమం పిల్లలందరూ అలానే ఉంటారు కదా. ఇంకా మేము ఇలా దర్శనం చేసేసుకున్నాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చూసారా, మా వద్దు అయితే హాయ్ చెప్తుంది. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయాక తర్వాత ఇంకా మా అక్క స్కూటీ నేర్పించమని అడిగితే కాసేపు మా అక్కకి స్కూటీ నేర్పించేసి ఇంక ఇంటికి వచ్చేసి భోజనం చేసేసాము. మా దగ్గర రిలేటివ్స్ అందరినీ పిలిచాం, కానీ కొందరు రాలేదు. వర్షం పడుతూ ఉంది కదా, అందరికీ ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే కొందరు రాలేదు, కొందరు అయితే వచ్చారనమాట.
ఇంకా వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసాక ఈవినింగ్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకా అందరూ వెళ్ళిపోయాక చాలా వెల్తీగా అనిపిస్తుంది కదా, అప్పటి వరకు అందరూ ఉండి వెళ్ళిపోతే. ఇంక ఈవినింగ్ మా అక్క వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళతో టైం స్పెండ్ చేసాం.
అంతే గైస్.
గైస్, ఎలా ఉందో కామెంట్ చేయండి.